రాజేశ్వర రెడ్డి గారు, మీరు క్యాన్సర్ వచ్చినప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు మీ శరీరంలో జరిగినటువంటి మార్పులు, అంటే హాస్పిటల్ ఏదైతే హ్మ్.
చెప్పండి. ఆ! ఆ! ఒమేగా హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు మొత్తం చేతులంతా మొత్తం బ్లాక్ అయిపోయినాయి.
ఆ! ఆ!
బ్లడ్ గునుక గోర్లలో బ్లాక్ అయిపోయి ఫుల్ టైట్ అయిపోయేది.
ఆ! ఆ!
బాడీ అంతా టైట్ అయిపోయేది.
ఆ!
కనీసం అంటే ఒక గంట లోపల ఒత్తకంటే గునక మొత్తం జ్వరం వచ్చేది.
ఆ!
ఒళ్ళంతా వేడి ఎక్కువ అయిపోయేది.
ఓహ్!
అట్టా బాగా ఒళ్ళంతా బాగా పిసుకుతే ఒక ఒక అర్ధగంట కల్లా మళ్ళా రిలీఫ్ వచ్చేది బాడీ.
ఓకే.
కానీ ఈ బ్లాక్ వచ్చేది అక్కడ సార్ని అడిగా, ఎందుకు సార్ ఈ మాదిరి కలర్ చేంజ్ అయింది, ఏమి ప్రాబ్లం ఏమి సార్ అంటే, మేము ఇచ్చే ట్రీట్మెంట్కు అట్నే ఉంటుంది, మీరు ఎన్నిసార్లు అడిగినా మా సమాధానం ఇదే, మీరేమి మాట్లాడొద్దు అని చెప్పేవాళ్ళు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు కొంచెం మంచి మీద.
భోజనం చేయగలిగేవారా మీరు?
కనీసం అంటే ఒక ఇడ్లీ తినాలంటే తినలేని పరిస్థితిలో అయిపోయింది.
అంటే తినాలనిపించేది లేదా?
అది తినాలని ఆకలి, కడుపులో బాధ తట్టుకోలేక అసలు తినాము అని ఆలోచన వచ్చేకల్లా కూర్చుంటే ఒక ఇడ్లీ తింటే చాలా కిటికలుగా తినేవాడిని ఒక ఇడ్లీ తినాలంటే.
ఆ! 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 ఓహ్!
మళ్ళీ ఈ ప్రోడక్ట్ వాడినా, ఈ వాడినాక ఒక వారం తర్వాత మామూలుగా సాధారణంగా నేను ఫస్ట్ మూమెంట్లో ఎట్టున్నానో అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఈ జబ్బు రాందలికి ముందు ఎట్టున్నానో ఆ మాటే తినగలుగుతాను వారం రోజుల తర్వాత.
ఆ! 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 వారం రోజుల్లో. అప్పుడు మీరు హాస్పిటల్‌కెళ్ళేటప్పుడు నడవగలిగేవారా ఫ్రీగా?
మామూలుగా కొంచెం ఏదో కొద్దిగా రొచ్చేపు అయితే నడవగలుగుతా.
ఆ!
ఒక ఒక 10 మీటర్లు అటైతే నడవగలుగుతాను, ఎక్కువైతే నడవలేను.
ఓహ్!
గస వచ్చేది, మాట్లాడేటప్పుడు గస వచ్చేది.
ఓహ్!
అట్టకేల విధిగా ఉండే. ఇప్పుడు బాగుండదు.
ఇది వాడిన ఎన్ని రోజుల్లో మీరు మాట్లాడగలిగారు? మంచిగా తినగలిగారు?
ఒక 20 రోజులు వాడేకల్లా నాకు ఇది తప్ప ఇంకా నాకు దారి లేదు అనే పొజిషన్కి వచ్చేసిన అనమాట 20 రోజుల తర్వాత.
ఆ! ఏది VR4 ఒకటేని. ఆ! ఆ!
ఇంకా అప్పుడు 20 రోజులు ఒక నెల వాడేసా.
ఆ!
మళ్ళీ హాస్పిటల్కి పోవడం లేదు, సాలి చేసిన, మళ్ళీ కంటిన్యూ ఇవే వాడుకుంటా.
ఆ! ఆ! ఎందుకు డాక్టర్లు రామన్నా అనలేదా?
రమ్మని వాళ్ళు కాల్ చేశారు 2 సార్లు నాకు.
ఆ! ఆ!
కానీ నేను లేదు పని ఉంది ఇట్లా వస్తాంలేండి అని చెప్పేసినా కానీ పూర్తిగా అయితే నేనైతే చెప్పలేదు వాళ్ళకు, ఈ వాడుతున్నాను అని చెప్పలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ప్రెజర్ చేసినారు, నన్ను అడిగినారు కనుక ఒక 2-3 సార్లు ఏమి ఏరే ట్రీట్మెంట్ ఏమైనా తీసుకుంటున్నావని నేను వాళ్ళకైతే చెప్పలేదు.
హ్మ్. సో, ఇప్పుడైతే పూర్తి హెల్తీగా ఉన్నావు. నీ పనులు మీరు చేసుకుంటా ఉన్నారు.
ఓ బంగారంగా చేసుకుంటాను.
ఈ మధ్య కాలంలో మీరు ఎక్కడైనా అంటే బాగా నడిచిన సందర్భం ఏమైనా ఉందా?
నేను తిరుమల కొండపైకి గునుక వెళ్ళాను పోయిన నెలలో.
ఎట్లా బస్సు ద్వారా ఎళ్లారా? ఎట్లా?
మామూలుగా తిరుపతికి పోయినాను.
ఆ!
తిరుమలకు పైకి కాలినడకతో నడిచిపోయినా.
కాలినడకతో నడిచారు. ఓహ్! సూపర్ అండి. ఆ!
అంటే ఇది వాడిన ఎన్ని రోజులు సార్ అది?
మళ్ళా మా అన్న వాళ్ళ మనవన్ని ఎత్తుకొని వెళ్ళిపోయాను పైకి.
ఓహ్! మీరొకరే కాకుండా మీతో పాటు మీ అన్న మనవడిని ఎత్తుకొని నడిచారు.
మా అన్న మనవన్ని ఎత్తుకొని వెళ్ళిపోయాను.
సో, ఇది జరిగింది ఎన్ని రోజులకి? ఇది ప్రొడక్ట్ వాడిన ఎన్ని నెలలకి ఇది జరిగింది?
ఒక 2 నెలలు వాడినాను.
ఆ!
జస్ట్ 2 మంత్స్
బాబా. సో మీరైతే ఈ వోల్టన్ VR4ని వాడితే ఏ ఏ దానికి మంచిదంటారు? ఇప్పుడు మీరు కొలన్ క్యాన్సర్ నుంచి బయటపడ్డారు, హ్యాపీగా ఉన్నారు. దాంతోపాటు మీ బాడీలో ఇంకేం ప్రాబ్లం ఉండింది?
షుగర్ వరకు ఉండింది.
ఓ, షుగర్ ఉండింది. షుగర్ కూడా నార్మల్కి వచ్చిందా?
షుగర్ గురించి అప్పుడు ట్యాబ్లెట్ వాడుకుంటాను నేను ముందు. ఈ ప్రొడక్ట్ వాడిన బట్టి షుగర్ గురించి ట్యాబ్లెట్ ఏమి వేసుకోవడం లేదు.
సార్ మీ ఏజ్ సార్?
నా ఏజ్ వచ్చేసి 40, 42 ఉంటాయి.
ఓకే, thank you అండి. Thank you so much Reddy Saab.
Okay.
So మీరేం చెప్పాలనుకుంటున్నారు సుబ్బారెడ్డి గారు? మీరు వారిని టేక్ కేర్ తీసుకున్నటువంటి వ్యక్తి, మీ అభిప్రాయం ఏంటి ఈ ప్రోడక్ట్ మీద?
నా అభిప్రాయం ఫస్ట్ మామూలు మెడికల్ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ అంటే కర్నూలు పోయినాము ఒమేగా హాస్పిటల్కు. ఆ ట్రీట్మెంట్ భరాయించలేకపోవడం వల్ల అతని బాధ చూసి దీన్ని రికమెండ్ చేయడం జరిగింది. ఇది రికమెండ్ చేసిన తర్వాత దీన్ని వాడడం మొదలుపెట్టిన తర్వాత అతని గ్రాడ్యువల్గా అతని ఆరోగ్యం కుదుట పడుతూ వచ్చింది. పూర్తిగా దాదాపు 70% కవర్ అయినాడు. ఇంకా కొద్ది రోజులు ఈ కోర్స్ తీసుకున్న తర్వాత పూర్తిగా కవర్ అవుతాడని పూర్తి నమ్మకం ఉంది.
ఇప్పుడు ఎన్ని నెలలు పూర్తయిందండి
ఇప్పుడు జూన్ అంటే June 19th sir, June 19th, June, July, August, 6 months.
ఇది వాడుతుంది? 6 months. ఇంకొక 6 నెలలు వాడాల్సి ఉంది.
ఒక 6 నెలలు వాడితే కంప్లీట్ అవుతుంది అనేటువంటి పూర్తి విశ్వాసము నమ్మకం ఉంది.
Very good. శివగారు, మీరు వారి దగ్గరికి మొట్టమొదట వెళ్ళినప్పుడు మీకు ఎలా ఉన్నారు మన రాజేశ్వర రెడ్డి గారు?
సార్, నేను June 19th సార్ని ఫస్ట్ టైం కలిశాను.
ఓకే.
అలా వెళ్ళినప్పుడు, ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ ఇలా ఒక సైడ్లో ఇలా కూర్చో ఉండేవాడు. తర్వాత ఎగ్జాక్ట్లీ ప్రోడక్ట్ ఇచ్చిన 1 మంత్ తర్వాత మళ్ళీ వెళ్తే ఇంట్లోంచి సక్కంగా ఒక యాక్టివ్ పర్సన్ లాగా లేచి వచ్చి అన్నా ఎలా ఉన్నావు అని చెప్పి ఒక ఆనందంతో నన్ను పలకరిస్తే నిజంగా ఆ ఫీలింగ్ నేను చూశాను సార్.
ఓకే.
1 మంత్ తర్వాత సార్ 10 మీటర్లు కూడా నడవలేని వ్యక్తి తిరుమల కొండ మనవడిని ఎత్తుకుని వెళ్ళాడు సార్. అది ఇంకా సూపర్ సార్.
ఎస్.
ప్లస్ గస మాట్లాడుతున్నప్పుడు కూడా గస వచ్చేది, అది కూడా ఆయాసం కూడా లేదు.
ఆయాసం.
ఓన్లీ 6 మంత్స్లోనే పూర్తిగా రికవర్ అయ్యాడు sir.
అవును. Very good, very good.
Thank you Volten VR4 Mahima.
So right.
Thank you sir.
So వారు అయ్యప్ప మాల వేసుకున్నారు కాబట్టి అన్నీ కూడా స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా చెప్పారు. సో చాలామంది కొలన్ క్యాన్సర్లతో చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా ఇది వాడుకుంటూ మీరు డాక్టర్ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటూ కూడా దీన్ని వాడుకోవడం వల్ల పూర్తిగా రికవర్ అవుతారనే విషయం ఈరోజు కడప టీము చక్కగా తీసుకొచ్చి నిరూపించారు. Thank you, thank you Volten అండి.
Thank you.